Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. Expected civil cut off 2024కి సంబంధించి కానిస్టేబుల్ యొక్క Expected Civil cut off అండి, ఓకేనా? ప్రకాశం జిల్లాకు సంబంధించి, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను, ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ యొక్క కట్ ఆఫ్. పోస్టులు వచ్చేసి 205 పోస్టులు ఉన్నాయండి. సివిల్ కానిస్టేబుల్ యొక్క పోస్టులు 205 పోస్టులు ఉన్నాయి. గత రెండు నోటిఫికేషన్లతో పోల్చుకుంటే ఈ నోటిఫికేషన్లో ఎక్కువగా ఉన్నాయి, ఓకేనా? అంటే ఎక్కువ అంటే చాలా ఎక్కువగా, 18తో పోల్చుకుంటే. 16 నోటిఫికేషన్తో పోల్చుకుంటేనేమో ఒక 20-30 పోస్టులు ఎక్కువ మనకు క్లియర్గా కనిపిస్తుంది. మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంటే ఈ కట్ ఆఫ్ పై ఒక నేను గమనిక, చిన్న గమనిక ఏమిటంటే, నేను ఇందులో చెప్పే కట్ ఆఫ్ను ఆధారంగా చేసుకొని మీరు ప్రిపేర్ అయితే, టార్గెట్ చేసుకొని మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా 100%గా మీరు జాబ్ అచీవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ మరొకసారి మేము తెలియజేస్తున్నది ఏంటంటే, దీన్ని టార్గెట్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. +1 +2 ఉండే అవకాశాలు 100% ఉండవు. -1 -2 తగ్గే అవకాశాలు ఉంటాయి కానీ పెరిగే అవకాశం ఉండనే ఉండదు, ఓకేనా? క్లియర్ కదా? మళ్ళీ నెగిటివ్ కామెంట్ చేయొద్దు దయచేసి. ఏంటంటే అన్న ఇంత తక్కువనా ఇంత ఎక్కువనా? మళ్ళీ ఒకటి చెప్తున్నా, ఈ మార్కులు టార్గెట్ పెట్టుకోండి, ఎక్కువైతే ఉండదు, తగ్గే అవకాశం ఉంటుంది, ఓకేనా? క్లియర్గా చెప్తున్నా. ఓసీ అభ్యర్థులు 125 కట్ ఆఫ్ ఉంటుంది. ఉమెన్కి వచ్చేసి 95, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 115 ఉంటుంది, ఉమెన్కి వచ్చేసి 84 ఉంటుంది, బీసీఏ అభ్యర్థులకు 120, 79 ఉంటుంది ఉమెన్స్కు. అదేవిధంగా బీసీబీ అభ్యర్థులకు 118, ఉమెన్స్కి అయితే 81, బీసీసీ అభ్యర్థులకు 76, అదేవిధంగా ఉమెన్కి వచ్చేసి 71 ఉంటుంది, బీసీడీ అభ్యర్థులకు 124 ఉంటుంది, 86 వచ్చేసి ఉమెన్కి ఉంటుంది. అదేవిధంగా బీసీఈ అభ్యర్థులకు 114 ఉంటుంది. అదేవిధంగా ఉమెన్ చూసుకున్నట్లయితే 82 ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ యొక్క కట్ ఆఫ్ వచ్చేసి మెన్కి వచ్చేసి 115, ఉమెన్కి వచ్చేసి 78, ఎస్టీ అభ్యర్థులకు 109, ఉమెన్కి వచ్చేసి 80 అండి, ఓకేనా? క్లియర్ కదా? మీరు ఇప్పుడు ప్రస్తుతము ఓన్గా ప్రిపేర్ అవుతున్నారా, కోచింగ్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నారా, ఓన్లీ టెస్టులు రాస్తున్నారా, అది మీరు మెయిన్గా మీరు గమనించుకోవాల్సింది. ఈ యొక్క మీ యొక్క ప్రిపరేషన్లో ఈ యొక్క కట్ ఆఫ్ రీచ్ అవుతున్నారా లేదా అనేది మెయిన్ ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఈ యొక్క కట్ ఆఫ్ కానీ మీరు రీచ్ అవుతుంటే హ్యాపీగా, ఓకేనా, హ్యాపీగా ఉండొచ్చు, ఓకేనా? కాబట్టి ఒక -1 -2 అయ్యే అవకాశాలు ఉంటాయి కానీ ప్లస్ అయ్యే అవకాశాలు అయితే చాలా చాలా తక్కువ అండి అవకాశం, ఓకేనా? ఏదేమైనప్పటికీ -1 -2 ఉండే అవకాశాలు ఉంటుంది, అంతేగాని +1 +2 ఉండే అవకాశాలు ఉండవు, ఓకేనా? 100%గా ఉండవు ఫ్రెండ్స్. ఇది ఈ యొక్క కట్ ఆఫ్ను ఆధారంగా చేసుకొని ప్రిపేర్ అవ్వండి హ్యాపీగా, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది ప్రకాశం జిల్లా సివిల్ కట్ ఆఫ్ 2024 సంబంధించి నా యొక్క అంచనా, ఓకేనండి? Thank you, thank you so much.